Hello అండి, నమస్తే. మన Sridevi herbals అండ్ కోకి సంబంధించి మా అమ్మగారికి కొన్ని హెల్తీ ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఆపరేషన్కి ముందర అమ్మ నా దగ్గరికి వచ్చినప్పుడు అని చెప్పి ఒక వీడియో ప్రజెంట్ చేసినప్పుడు అయితే చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అండి. యాక్చువల్లీ నేను ఈ సెకండ్ వీడియో వేస్తాను అని అనుకోలేదన్నమాట. బట్ నాకు చాలామంది పర్సనల్గా కామెంట్ చేస్తూ ఉన్నారు, హెయిర్కి సంబంధించి, బ్యూటీకి సంబంధించి అక్కడ ఉన్నవి చూపించండి సంతోషి అని చెప్పేసి. ఆ రోజు షూట్ చేసినా మళ్ళీ వేయలేదు, మీరు బాగా అబ్జర్వ్ చేసి ఉంటారు. బట్ చాలా రిక్వెస్ట్లు నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే పెడుతున్నారు. సో అందుకే సరే వీడియో కంటిన్యూ చేద్దాము అని చెప్పేసి ఈ వీడియోలో మీకు నేను ఎక్స్క్లూజివ్గా శ్రీదేవి అండ్ కోకి సంబంధించి బ్యూటీ అండ్ హెయిర్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నాను. వీళ్ళ దగ్గర అయితే నేను ఓ తెగ జుట్టు వచ్చేసింది అనేటువంటి అబద్ధాలు అయితే చెప్పనండి. నా జుట్టు ఎప్పుడు కూడా పల్చనగానే ఉంటుంది బై నేచర్ అనమాట. బట్ ఊడకుండా, కంటి కింద డార్క్ సర్కిల్స్ రాకుండా హెయిర్కి అయితే ఆనియన్ సీరం వాడుతూ ఉంటాను. అండ్ వీళ్ళ దగ్గర చందమామ అని చెప్పేసి మనకి బాత్ పౌడర్ అనమాట, చాలా బాగుంటుంది. సేమ్ లైక్ నలుగు పిండి అనమాట. సో అదైతే యూస్ చేస్తూ ఉంటాను. బాబుకు కూడా వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇవి మాత్రం తన దగ్గర ఫేస్ ప్యాక్, ఉబ్టాన్ ఫేస్ ప్యాక్ ఒకటి, ఇది రెగ్యులర్గా నేను తీసుకుంటాను, బీట్రూట్ ఒకటి అనమాట. సో వీటిని మీకు నేను చూపిస్తూ ఈ వీడియో అయితే ప్రజెంట్ చేస్తున్నాను. మీకు నచ్చింది నచ్చినట్టుగా, హెల్త్ వైజ్గా మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆల్రెడీ మీరు మెడికేషన్లో ఉన్నా వాటన్నిటినీ షేర్ చేసుకుని మీకు ఏది కావాలంటే అది హ్యాపీగా వాడచ్చు. ఎందుకంటే ఇది మన తరతరాల నాటి, మన పూర్వకాలం నాటి ఆయుర్వేదం అనమాట. అండ్ శ్రీదేవి గారు కూడా trained and certified government authorised doctor ఇందులో ఆయుర్వేదంలో. సో ఇదంతా కూడా హోమ్ ప్రోడక్ట్స్ అనమాట, తన చేతులతో స్వహస్తాలతో చేసేటువంటి హెర్బల్ ప్రోడక్ట్స్ అనమాట. సో చక్కగా యూస్ చేయొచ్చు వీటన్నిటిని కూడా, ఎందుకంటే ఇవన్నీ ఇంటేక్ కాదు కదా. సో ఇలా చక్కగా మీరైతే వారు ఇచ్చేటువంటి సజెషన్ ప్రకారం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. నేను ముందు వీడియో ప్రజెంట్ చేసిన తర్వాత చాలామంది డైరెక్ట్గా స్టోర్కి వెళ్ళి మొత్తం చూసి తనతో వాళ్ళ హెల్త్ కండిషన్స్ అన్న వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ అన్నీ డిస్కస్ చేసి చూపించుకొని ఒకసారి ప్రోడక్ట్స్ తీసుకొని యూస్ చేస్తూ మంచి రివ్యూస్ ఇస్తున్నారట. సో చాలా సంతోషంగా అనిపించిందండి. ఒక హౌస్ వైఫ్ని కష్టపడాలి అని తపన ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయడం మాత్రమే కాదు, మన ఆయుర్వేదాన్ని నమ్మి ఒక స్టెప్ ముందుకు వేయడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. ముందర వీడియో ఎవరైనా చూడకపోయినా కూడా కింద ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాను. అలాగే ఇందులో కొత్త ప్రోడక్ట్స్ హెయిర్ అండ్ బ్యూటీకి సంబంధించి తను కొన్ని వివరిస్తూ ప్రోడక్ట్స్ అన్నీ చూపించారు. చూసి నచ్చిందైతే ఆర్డర్ పెట్టుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్తో.
చెప్తాను.
అంతా కూడా మీ ప్రోడక్ట్సేనా అండి? ఇంత బాగా
ఎస్ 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 మా ప్రొడక్ట్సే అండి.
మీవేనా అన్నీ?
ఎస్ ఎస్
బాగుందండి.
సో యాక్చువల్గా అందరూ కొంతమంది ఏమనుకుంటారంటే కొంతమంది జీన్స్ వల్ల అలా హెయిర్ పెరుగుతుంది అని అనుకుంటారు.
మ్మ్. అంటారు. లేదులేండి, ఇప్పుడు ఎక్కడ జీన్సులు పనిచేస్తున్నాయి? ఈ టెన్షన్స్కి, ఈ స్ట్రెస్కి మీరు ఇంత నడుపుతున్నారంటే నమ్మడం అనేది అంత ఈజీ
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్క లైఫ్ లో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ ఉంటుంది, చాలా స్ట్రెస్ ఉంటుంది.
ఉంటది.
ఆ స్ట్రెస్ వల్ల డెఫినెట్ గా హెయిర్ ఫాల్ అవుతుంది.
మ్మ్. ఆ.
అండ్ నాకు డెఫినెట్ నేనేమి అంటే దేవతని కాదు కదా మనకి ఏమి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండడం గురించి.
అదే కదా, మీకు చిన్న బాబు ఉన్నాడు.
ఎస్, అండ్ ఈ బిజినెస్ మీకు చూస్తూనే ఉంటారు కదా, కంటిన్యూస్ కాల్స్ ఉంటాయి అన్నమాట.
చూస్తున్నాను, హెడేక్ బిజినెస్ ఇది.
కంటిన్యూస్ అండ్ డిఫరెంట్ కస్టమర్స్, మనకి ఒక్కొక్కరికి కొన్ని రకాల డౌట్లు వస్తాయి అన్నమాట.
ఒకటా రెండు వంద ప్రశ్నలు అడు నేనే చంపుతున్నాను మిమ్మల్ని క్వశ్చన్స్.
సో సో నా హెయిర్కి చాలా మంది అడుగుతారు, మీ హెయిర్ నిజంగా చాలా బాగుందండి అండ్ ప్రమోషన్స్ చేసేటప్పుడు అందరూ కూడా వాళ్ళ పర్సనల్ అంటే వాళ్ళ హెయిర్ అవి ఉండదు అంటే చెప్పడానికి చెప్తారు కానీ మంచి వాల్యూమ్ ఉండదు. నా హెయిర్కి సీక్రెట్ ఏంటో మీకు చెప్తానండి. ఒకటి ఫస్ట్ నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అట్లా హెయిర్ డొనేషన్ చేశాను. సో నాకు ఎప్పుడు హెయిర్ మంచిగా వాల్యూమ్ పెరుగుతుంది, కానీ సడన్ గా నాకు హెయిర్ వాల్యూమ్ ఎందుకు అంటే నేను మంచి ఫుడ్ రెగ్యులర్ గా తీసుకోకపోవటం వల్ల ఇలా నాకు కూడా హెయిర్ గ్రోత్ ఆగిపోయింది అనమాట. సో అప్పుడు సప్లిమెంట్స్ స్టార్ట్ చేశాను, ఫుడ్ సప్లిమెంట్స్. మీరు ఆల్రెడీ చూసుంటే ఎస్ ఎస్ సో ఈ ఫుడ్ సప్లిమెంట్స్ అండి, ఇదేంటంటే మనం ఎక్స్టర్నల్ గా ఎన్ని అంటే hair oils, shampoos, hair packs use చేసినా ఇంటర్నల్ గా మన బాడీకి అందాల్సిన సప్లిమెంట్స్ అందకపోతే హెయిర్ ఫాల్ అనేది తగ్గదు, గ్రోత్ అనేది ఉండదు.
ఎస్ చూసాను స్టార్టింగ్.
సో ఈ సప్లిమెంట్స్ నేను వాడిన తర్వాతే నాకు గ్రోత్ మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. అండ్ ఇంకొకటి, నాకు వైట్ హెయిర్ మ్యారేజ్ బిఫోర్ అంటే ఎయిట్ ఇయర్స్ బ్యాకే వైట్ హెయిర్ స్టార్ట్ అయింది. అది ఎక్కువ అవ్వకుండా హెయిర్ ఇంత మంచి వాల్యూమ్ లాంగ్గా ఉండడానికి మెయిన్ ప్రొడక్ట్ అయితే మిక్స్డ్ హెయిర్ ప్యాక్ అండి.
ఓ
సో ఈ మిక్స్డ్ హెయిర్ ప్యాక్ ఏంటంటే మీకు హెయిర్ని మంచి వాల్యూమ్ ఉంటుంది అండ్ రీగ్రోత్ ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అండ్ వైట్ హెయిర్ స్టార్ట్ అయిన వాళ్ళు కనుక మీరు ఖచ్చితంగా మంచి ఆహారం తీసుకుంటూ దీన్ని వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ కంటిన్యూస్గా వాడితే వైట్ హెయిర్ మాత్రం ఎక్కువ అవ్వదండి. అండ్ హెయిర్ కూడా డెఫినెట్గా మీరు బిఫోర్కి ఆఫ్టర్కి ఖచ్చితంగా మీరు ఫీడ్బ్యాక్స్ చూడొచ్చు అనమాట. బిఫోర్ ఎంత లెంత్ ఉంది, తర్వాత ఎంత లెంత్ ఉంది అని.
ఓకే,
అండ్ నేను చెప్పేది ఒకటే అండి, ఏదో వన్ ఆర్ టూ మంత్స్ వాడితే మాత్రం రిజల్ట్ అసలు ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు, నేను చెయ్యొద్దనే చెప్తాను.
అస్సలు రాదు రిజల్ట్, మినిమం త్రీ మంత్స్. అవునవును.
ఖచ్చితంగా సిక్స్ టు నైన్ మంత్స్ వాడాలండి. అండ్ కొంతమంది బాడీ నేచర్ని బట్టి వన్ మంత్లోనే రిజల్ట్ ఉంటుంది మేడం.
ఎస్
అండ్ కొంతమంది వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి కొంచెం డిలే అవుతుంది, బట్ హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ అయితే ఉంటుందండి. కొంచెం వేరియేషన్ ఉంటుందన్నమాట. ఒకరికి టూ త్రీ మంత్స్లో ఉంటుంది, ఒకరికి సిక్స్ టు నైన్ మంత్స్లో ఉంటుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా మీకు హెయిర్ ఫాల్ తగ్గడానికి కానీ, మంచి వాల్యూమ్ రావడానికి, వైట్ హెయిర్ ఎక్కువ అవ్వకుండా ఉండడానికి చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్ ఓకే,
అండ్ హెయిర్ కేర్లో ఇంకా మనకి onion hair oil, neem tulsi shampoo చాలా బాగుంటుంది.
చూద్దాం పదండి.
Onion hair oil, neem tulsi shampoo ఇది హెయిర్ ఫాల్కి చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకైతే Bhringraj hair oil and amla shampoo.
yes చూసాను పైన.
ఎస్, సో డాండ్రఫ్ మీరు చాలా ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్నారు, మీకు మంచి సొల్యూషన్ దొరకాలి అంటే మాత్రం bring Bhringraj hair oil, amla shampoo, anti dandruff hair pack కూడా ఉంటుందండి. సో జనరల్గా ఇప్పుడు ఈ జనరేషన్లో ఏమవుతుందంటే పిల్లలకు కూడా డాండ్రఫ్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
వారంలో ఒక్కరోజే ఆయిల్ పెడతారు, ఒక్కసారే హెయిర్ వాష్ చేస్తారు, టైం లేక బిజీగా ఉండి.
అవునండి.
కానీ అలా చేయడం వల్ల మీ పిల్లలకి డాండ్రఫ్ సమస్య ఎక్కువ అవుతూనే ఉంటుందండి. ఓన్లీ తల స్నానానికి వన్ అవర్ ముందు మాత్రమే, డాండ్రఫ్ ఉన్న వాళ్ళు వన్ అవర్ ముందు, డాండ్రఫ్ లేకపోతే నైట్ టైం పెట్టండి, మార్నింగ్ హెయిర్ వాష్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బాటిల్ నేను కదల్చకుండా ఇక్కడ పెట్టానంటే రేపు మార్నింగ్ కల్లా దీని చుట్టూ చాలా డస్ట్ ఉంటుంది అనమాట.
అవును. అవును.
సో బయట ఉన్న పొల్యూషన్ వల్ల కూడా మనకు కూడా తొందరగా డాండ్రఫ్ సమస్యలు కానీ హెయిర్ ఫాల్ కానీ ఎక్కువ అవుతుంది. అండ్ ఇది anti Dandruff hair pack అండి.
okay.
సో డాండ్రఫ్ కి మంచి సొల్యూషన్. అండ్ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు మరి రెగ్యులర్ గా ఆయిల్ అప్లై చేయకూడదు కదా, మరి ఏం చేయాలి అని అంటే మన దగ్గర non sticky non greasy onion rosemary serum ఉందండి.
హ్మ్. హ్మ్. ఇది నాకిచ్చారు మీరు.
ఎస్ ఎస్ సో ఇదేంటంటే రెగ్యులర్ గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు యూజ్ చేయొచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు యూజ్ చేయొచ్చు.
హ్మ్.
మనకి జిడ్డుగా ఉండదు అండ్ హెయిర్ గ్రోత్ కి కానీ డాండ్రఫ్ రాకుండా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఇది రోజ్మెరీ వాటర్ అండి. చాలా మందికి హెయిర్ ప్యాక్ వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, బట్ అంత టైం కూడా ఉండకపోవచ్చు.
హ్మ్.
Rosemary water daily complete scalp కి హెయిర్ కి జస్ట్ స్ప్రే చేసుకుంటే చాలండి, డెఫినెట్ గా చాలా మంచి గ్రోత్ ఉంటుంది.
హ్మ్. అవును.
డైలీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ కానీ నైట్ టైం కానీ పర్టికులర్గా ఒక టైం ఫిక్స్ చేసుకొని డైలీ చేసుకోవాలి. హెయిర్కి ఆయిల్ ఉన్నా లేకపోయినా చేసుకోవచ్చు. అండ్ ఇది యూజ్ చేసినాక హెయిర్ వాష్ చేయాలని రూల్ ఏం లేదండి. సో వీక్లీ ట్వైస్ మాత్రం హెయిర్ వాష్ చేస్తే మంచిది.
ఓకే. ఇవన్నీ మీరెక్కడ తయారు చేస్తారు?
మనం ఇక్కడే చేస్తామండి, మన జస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇక్కడే ఉంటుంది.
హ్మ్. ఇక్కడే ఉందా? హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఒక్కొక్క మెటీరియల్స్ అసలు ఒక్కొక్క లొకేషన్ నుంచి వస్తుంది. అండ్ ఇదేంటంటే మనకి ప్రాసెస్ కూడా చూపించడానికి ఏంటంటే వన్ డేలో అయిపోయే ప్రాసెస్ కాదనమాట.
అవును.
మనకి న్యాచురల్ ప్రొడక్ట్స్ ఎప్పుడు కూడా ఒక్కొక్క product one week ten days time పడుతుంది అనమాట. సో అందుకే మనము చాలా మంది మీరు ప్రిపేర్ చేసేటప్పుడు వీడియోస్ తీయచ్చు కదా అంటారు.
అవునా?
ఇంకొక రీజన్ ఏంటంటే అండి, నా నేను జనరల్గా కాల్స్ కాల్స్ మాట్లాడుతున్నప్పుడు నేనే మాక్సిమం ఆన్సర్ చేస్తాను అండ్ మా స్టాఫ్ కూడా కాల్స్ ఆన్సర్ చేస్తుంది.
<chuckles>
వాళ్ళు యూజ్ చేసేటప్పుడే చాలా డౌట్స్ వస్తాయి.
<chuckles>
ఇప్పుడు నేను ప్రిపేర్ చేసే వీడియోస్ చూపించాను అనుకోండి, నాకు ఇంకా మాట్లాడడానికి టైం ఉండదు.
<laughs> ఆహ్, Henna powder, indigo powder.
Indigo powder.
Yes. చెప్పండి.
సో వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు చాలామంది కెమికల్స్ యూస్ చేస్తున్నారండి.
అవును.
సో కెమికల్స్ యూస్ చేయడం వల్ల మనకి మార్కెట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, వాటి వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. అలాగే skin problems and health problems కూడా వస్తూ ఉన్నాయి. లైక్ కొంతమందికి ఐ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, స్కిన్ అంతా డార్క్ అయిపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. మనకి న్యాచురల్గా హెయిర్ని బ్లాక్ చేయడానికి హెన్నా అండ్ ఇండిగో ఒకరోజు హెన్నా, హెన్నా అంటే అందరికీ తెలిసిందే గోరింటాకు.
హ్మ్. అవును.
ఈ గోరింటాకు పెట్టుకొని నెక్స్ట్ డే ఇండిగో అంటే నీలి ఆకు అండి. చాలామంది మనకి కెమికల్లో ఇండికా ఉంది, సో ఇది ఇండిగో, రెండిటికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు.
ఆ!
ఇండికా అనేది కెమికల్ కలర్, ఇండిగో అనేది నీలి ఆకు. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. హెన్నా పెట్టుకొని మరుసటి రోజు ఇండిగో పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. అండ్ దీనివల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. అండ్ డాండ్రఫ్ లాంటి సమస్యలు ఉన్నా కూడా దీనివల్ల తగ్గిపోతుందండి. అండ్ ఇండిగో జనరల్గా మిక్స్ చేసుకునేటప్పుడు చాలామంది టీ డికాషన్, కాఫీ డికాషన్ ఇలా మిక్స్ చేస్తూ ఉంటారు. మీకు ఇంకా బెటర్గా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టండి. మనం ఎలా రసం చేసుకునేటప్పుడు చింతపండు నానబెడతాము, అలా చింతపండు నానబెట్టి ఆ గుజ్జుతో కనుక హెన్నా కానీ ఇండిగో కానీ మిక్స్ చేసుకుంటే మీకు డార్క్ షేడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ చాలామంది కస్టమర్స్కి అయితే ఆ కలర్ అనేది fifteen to twenty days and కొంతవరకు ట్వంటీ టు థర్టీ డేస్ వరకు కూడా ఉంది.
ఓహ్!
అంటే జనరల్గా హెన్నా ఇండిగో అంటే పదిహేను రోజులకు ఒకసారి అప్లై చేసుకోవాలి. నెలకి రెండు రోజులన్నా అంత టైం అయితే మన ఆడవాళ్ళకి ఉండదు.
హ్మ్.
సో ఇలా చేసుకోవడం వల్ల మీకు కొంచెం ఉపయోగం ఉంటుంది. అండ్ కెమికల్ కలర్స్ ఆల్రెడీ వాడి ఉంటే మాత్రం ఇది వెంటనే పనిచేయదండి. పదిహేను రోజులకు ఒకసారి మీకు కలర్ వచ్చినా రాకపోయినా పదిహేను రోజులకు ఒకసారి కంటిన్యూస్గా పెట్టుకుంటేనే ఆ కెమికల్స్ అంతా రిమూవ్ అయిపోయి అప్పుడు మీకు మళ్ళీ బ్లాక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హుహు. ఓహ్!
దీనికి కొంత సమయం పడుతుంది. అది ఎంత సమయం అనేది మనం చెప్పలేమండి. ఎందుకంటే అది వాళ్ళు యూజ్ చేసిన హెయిర్ కలర్స్లో ఉన్న కెమికల్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే వీడియోస్ చూసినప్పుడు మీ స్కిన్ చూసుకున్నారా అని ప్రశ్న వేస్తారండి. సో నా స్కిన్ నేను పుట్టినప్పుడు మీరు నమ్మినా నమ్మకపోయినా చిన్నప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్స్లో బేబీస్ ఎంత గ్లోయింగ్గా ఉంటారు అంటే ఎంత హెల్తీగా ఉంటారో చిన్నప్పుడు నేను కూడా అలాగే ఉన్నాను. తర్వాత ఒక లొకేషన్ చేంజ్ అయిన తర్వాత, అంటే నేను పుట్టిన ప్లేస్ నుంచి వేరే లొకేషన్కి వెళ్ళినప్పుడు స్కిన్ డార్క్ అయింది. ఓకే, సో నేను చెప్పినట్టు ఏంటంటే చిన్నప్పటి నుంచి నా గురించి నేను కేర్ తీసుకుంటూ ఏదైతే చేశానో స్కిన్ గ్లోయింగ్ గురించి, సో ఆ ప్రొడక్ట్స్లో మొదటిది చందమామ బాత్ పౌడర్ అండి.
ఇలా గూడా మాట్లాడతారా జనాలు? అబ్బా! కానీ ఎంత గ్లోయింగ్ ఉందో మీ స్కిన్ తెలుసా బయట?
మీకు వీడియోస్లో ఎలా కనిపించినా సరే మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం స్కిన్ డెఫినెట్గా మంచి గ్లోయింగ్లోనే కనిపిస్తుందండి. అండ్ చాలా మంది కస్టమర్స్కి నా స్కిన్ అంటే చాలా ఇష్టం, మీరు ఏం చేస్తున్నారు అని అడుగుతారు.
అవును. భలే ఉంది. స్మూత్‌గా.
ఇది నా బిజినెస్ స్టార్ట్ చేసిన మొదటి ప్రోడక్ట్ అండి. సో ఈ చందమామ బాత్ పౌడర్లో మనం ఈ ట్వంటీ హెర్బ్స్ యూస్ చేసి ప్రిపేర్ చేస్తాము. ఖచ్చితంగా ఇది వాడితే మనం ఎందుకు దీన్ని వాడాలి అంటే మనకి ఇప్పుడు ఉన్న సోప్స్లో ఏంటంటే అది జస్ట్ పైనుంచి పై పైన మాత్రమే క్లీన్ చేస్తుంది. మనకి స్కిన్ని డీప్ క్లీన్ చేయదు. ఈ జనరేషన్లో పిల్లలకి పింపుల్స్ కానీ, యాక్నే కానీ, మెలస్మా కానీ, ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ రావడానికి రీజన్ ఏంటంటే ఇప్పుడున్న సోప్స్ వల్ల మాత్రమేనండి.
హ్మ్.
వీటిని యూజ్ చేయడం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ రాదు. అలాగే మీకు ఏ ఏజ్ వచ్చినా సరే స్కిన్ అనేది చాలా హెల్తీగా కనిపిస్తుంది. సో అందుకే ఇది రికమెండ్ చేస్తాను. పిల్లలకి స్పెషల్గా బేబీ బాత్ పౌడర్ ఉంది. ఎందుకు స్పెషల్గా బేబీ బాత్ పౌడర్ అంటే మన స్కిన్కి పిల్లల స్కిన్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
హ్మ్.
పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది అండ్ ఈ జనరేషన్లో పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
అవును.
ఈ బేబీ బాత్ పౌడర్ పుట్టిన పిల్లల నుంచి లెవెన్ ఇయర్స్ వరకు అందరూ వాడొచ్చండి. దీనివల్ల మీరు రెగ్యులర్గా ఇది వాడటం వల్ల అన్వాంటెడ్ హెయిర్ అనేది గ్రోత్ అవ్వకుండా ఉంటుంది. ఒకసారి ప్రాబ్లం వచ్చి పిల్లలకి అనవసరంగా వ్యాక్సిన్ వీటన్నిటికీ వెళ్ళడం కంటే వీటిని యూజ్ చేయడం చాలా మంచిదండి.
హ్మ్. నలుగు పిండి. యెస్.
ఎస్, ఇది సోమిడి చెక్క అండి.
ఓకే. ఓహ్! సోమిడి చెక్క.
ఎస్, సో ఇది ఈ జనరేషన్ వాళ్ళకి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు.
ఆ! ఆ! హ్మ్. ఓకే. చెప్పండి.
ఇది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రెగ్యులర్గా ఈ చెక్కతో, అంటే ఈ చెక్క వాటర్తో స్నానం చేయటం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ రాదు అండ్ స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది.
హ్మ్.
అండ్ దీన్ని ఎందుకు ఈ పేరు వచ్చిందంటే ఈ సోమిడి అని అనే దానికి, సోమిడి అని పిల్లలు పుట్టినప్పుడు ఫస్ట్ మంత్లో ఎలా ఉంటారో సెకండ్ మంత్ థర్డ్ మంత్లో కూడా పిల్లలకి గ్రోత్ ఉండదన్నమాట.
హుహు.
సో వాళ్ళకి ప్రతిరోజు కేవలం ఈ నీళ్ళతో స్నానం చేపించడం వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉండి చక్కగా చాలా యాక్టివ్గా ఉంటారండి. సో అందుకే దీన్ని వాడతారు.
హ్మ్.
సో ఇది ఉప్తన్ ఫేస్ ప్యాక్ అండి.
నేనిది వాడా. ఆహా!
స్కిన్ మంచి గ్లో అవడానికి చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు మంచి ఫేస్ గ్లో ఉండాలి, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అవ్వకూడదు అనుకున్నా, స్టాప్ అవ్వాలి అనుకున్నా హార్మోన్స్ని ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ ఫేస్ ప్యాక్స్ కస్తూరి పసుపు కానీ ఉప్తన్ ఫేస్ ప్యాక్ కానీ రెగ్యులర్గా యూజ్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి అన్వాంటెడ్ హెయిర్ అనేది గ్రోత్ ఆగిపోతుంది, న్యాచురల్గానే రిమూవ్ అయిపోతుందండి. కస్తూరి పసుపు లిటిల్ బిట్ బర్నింగ్ ఉంటుంది. దీన్ని వాడేటప్పుడు పాలతో కలిపి యూజ్ చేయండి, ఆ బర్నింగ్ అనేది ఉండదన్నమాట.
హ్మ్. పచ్చి ప
మనకి స్కిన్కి అన్నీ మనం న్యాచురల్ ప్రొడక్ట్సే యూజ్ చేస్తామండి. మనకి ముల్తానీ మట్టి అందరికీ తెలుసు కదా. సో అలా న్యాచురల్ క్లేస్, వైట్ క్లే కానీ, French green clay, pink clay, Moroccan red clay, Dead Sea mud clay, ఇవన్నీ ఏంటంటే మన స్కిన్ని ఆయిలీ స్కిన్కి ఒకటి, రే అలాగే డ్రై స్కిన్కి ఒకటి, కాంబినేషన్ స్కిన్కి, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా ఒక్కొక్క స్కిన్కి ఒక్కొక్క క్లే యూస్ అవుతుందండి. అండ్ అందరికీ కాంబినేషన్ స్కిన్కి పింక్ క్లే బాగా యూస్ అవుతుందండి. మీకు ఎలాంటి డౌట్స్ అంటే ఏ స్కిన్కి ఏది బాగుంటుంది అని అని మీరు ఒక మెసేజ్ పెడితే మేము మీకు సజెస్ట్ చేస్తాము.
హ్మ్. మరి మిమ్మల్ని అడిగితే సజెస్ట్ చేస్తారు.
ఇది యూజ్ చేయడం వల్ల మీ స్కిన్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది, స్కిన్ టైట్ అవుతుంది, ఓపెన్ పోర్స్ని రెడ్యూస్ చేస్తుంది అండ్ రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుందండి. అండ్ పింపుల్స్తో స్ట్రగుల్ అవుతుంటే మాత్రం కంపల్సరీ వీటిని ట్రై చేయండి, మీకు డెఫినెట్గా పింపుల్స్ కానీ ఓపెన్ పోర్స్ కానీ రెడ్యూస్ అవుతుంది.
సో
ఇది బీట్రూట్ ఎక్సలెంట్, నేను వాడా, మీరు నాకు పంపించారు.
Yes. Yes. Yes.
<chuckles>
ఇది నిజంగా చాలా బావుంటుందండి. ఎస్ ఎస్పెషల్లీ మౌత్ చుట్టూ బ్లాక్‌నెస్ ఉన్న దీన్ని డే బై డే రోజు మార్చి రోజు కంపల్సరీ కనుక యూజ్ చేస్తే స్కిన్ మంచి గ్లో అవుతుందండి.
హ్మ్.
అండ్ ఇది యాక్టివేటెడ్ చార్కోలు. ఇది వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇది వుమెన్ కన్నా కూడా మెన్‌కి ఇంకా బెటర్ రిజల్ట్ ఉంటుందండి.
ఆ!
సో, ఇది కూడా రోజు మార్చి రోజు యూజ్ చేస్తే బ్లాక్ హెడ్స్‌కి, వైట్ హెడ్స్‌కి, ఆయిలీ స్కిన్‌కి కూడా చాలా బావుంటుంది.
ఇవి కాలేజ్ పిల్లలు వాడొచ్చా?
కాలేజ్ పిల్లలు కాదండి. చిన్న పిల్లలు కూడా వాడొచ్చు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే బీట్రూట్ పౌడర్ అనేది మనం ఇంటర్నల్‌గా తీసుకునే బీట్రూట్ లైక్ న్యాచురల్ పౌడర్.
ఇవన్నీనా? ఓకే. హ్మ్.
అలాగే ఈ క్లేస్ అనేది ఇప్పుడు వైట్ క్లే ఉంది కదా!
హ్మ్.
మీరు పేస్ట్ వాడుతూ ఉంటారు కదా! ఆ పేస్ట్‌లో తెల్లగా ఉండే పౌడరే ఈ న్యాచురల్ వైట్ క్లే పౌడర్ అండి.
ఓహో!
సో, అంటే ఇది మీరు తీసుకోవడం వల్ల మీకు పిల్లలకి కానీ ఎవరికైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మీరు ఇంటర్నల్‌గా ఏం వాడుతున్నారో దాన్నే మేము ఎక్స్‌టర్నల్‌గా మీ స్కిన్ ఆరోగ్యంగా ఉండడానికి మేము ఉపయోగిస్తున్నామనమాట.
మీరు ఈ హెర్బ్స్ అన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే కొంతమందికి డౌట్ ఉంటుంది కదా! ఏమ ఏమన్నా ఆహ్, సెకండ్, థర్డ్ క్వాలిటీ ఏమన్నా తెచ్చి వాడేస్తారేమో అని.
యెస్. ఓకే.
ఎక్కడి నుంచి తెస్తారు ఇన్ని?
ఆ! ఇది ఒక్కొక్కటి కూడా ఒకటి కేరళ ఉంటది, రాజస్థాన్ ఉంటది, ఢిల్లీ ఉంటది. డిఫరెంట్ లొకేషన్స్ అండి. అండ్ కొన్నిటికి మనకేంటంటే ఇప్పుడు నేచురల్ క్లేస్ ఇప్పుడు పింక్ క్లే ఉంది. ఈ ఆస్ట్రేలియన్ పింక్ క్లే ఏంటంటే ఆస్ట్రేలియాలో అక్కడ వెదర్‌కి నేచురల్‌గా ఫార్మ్ అయిన మట్టి. ఇది పింక్ కలర్‌లో ఉంటుందన్నమాట.
హుహు.
సో, దీన్ని ఆహ్, ఏంటంటే మనం అక్కడి నుంచి ఇక్కడ మనం మనం అక్కడికి వెళ్ళలేం కదా!
అవును. అవును.
సో, దీన్ని ప్రొవైడ్ చేయడానికి మధ్యలో మీడియేటర్స్ ఉంటారనమాట. సో, మనకి ఇప్పుడు మార్కెట్‌లో ఏదైనా ప్రొడక్ట్ కావాలంటే మనం డైరెక్ట్‌గా కొన్ని సందర్భాల్లో మాత్రమే వెళ్ళగలం.
హ్మ్.
సో, కొన్ని సందర్భాల్లో మనకి డైరెక్ట్‌గా కాకుండా ఇండైరెక్ట్‌గా ప్రొవైడ్ చేసే వాళ్ళుంటారు. అండ్ ప్రతి ఒక్క మెటీరియల్ కూడా అండి మేము ఒకటికి పది సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకుంటాము. ఎందుకంటే బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే ముందు క్వాలిటీ ప్రొవైడ్ చేస్తేనే సో, మీకు నచ్చుతుంది. మీరు ఇంకొకటి పది మందికి సపోర్ట్ చేస్తారు. సో, సక్సెస్ అవ్వాలంటే మేము క్వాలిటీ ప్రొవైడ్ చేయాలి.
హ్మ్.
ఆ క్వాలిటీ అనేది ఒకటికి పది సార్లు చెక్ చేస్తాము. పర్సనల్‌గా మా మీద మేము ప్రయోగించుకుంటాము. ఆ తర్వాతే మీ దాకా తీసుకొస్తామనమాట.
మీదే స్కిన్ అండి? కాంబినేషనా?
నాది ఆయిలీ స్కిన్ అండి.
ఆయిలీయా?
ఆయిలీ స్కిన్ అండ్ ఆహ్, డెఫినిట్‌గా మీకిక్కడ మెరుస్తున్నట్టు కనిపిస్తా ఉంటదనమాట.
<chuckles> హ్మ్.
నా స్కిన్ ఎప్పుడు అలాగే ఉంటుంది.
ఓకే.
అండ్ నా స్కిన్‌కి నేనేం యూజ్ చేస్తానంటే బీట్రూట్ ఫేస్ ప్యాక్, ఉబ్టన్ ఫేస్ ప్యాక్, అలాగే ఆస్ట్రేలియన్ పింక్ క్లే. సో, బాబుకి కలోని వైట్ క్లే అప్పుడప్పుడు నేను వాడుతున్నప్పుడు వాడుతూ ఉంటాడు.
బాబుకి? <chuckles> ఆ!
అండ్ సున్నిపిండి. బేబీ బాత్ పౌడర్ వాడతాడు. వాడిని చూసినా మీకు అర్థమవుతుంది స్కిన్ ఎంత స్మూత్‌గా ఉంటాడో, ఎంత వైట్‌గా ఉంటాడో మీకు తెలిసిపోతుంది.
<chuckles> ఓకే. డన్. నాకిది ఓన్లీ పంపించారు కదా! దీన్ని ఓన్లీ ఎలా వాడాలి?
ఇది మీరు డైరెక్ట్‌గా కూడా ఆహ్, రోజు మార్చి రోజు స్కిన్‌కి అప్లై చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకొని వాటర్‌తో వాష్ చేసేసుకోవచ్చండి.
హ్మ్.
అండ్ ఇదేంటంటే ఆహ్, మన బాడీలో ఉన్న హీట్‌ని కూడా అబ్జార్బ్ చేసి మన బాడీకి హీట్ అనిపిస్తుంది.
ఆహా!
దాని నేచరే అంతా. మళ్ళీ అందరూ భయపడొద్దు, అమ్మో! ఏంటి వేడిగా ఉంది అని చెప్పి అనుకోవద్దు. జస్ట్ మీరు డ వేడిగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. కొంచెం గ్లిజరిన్ యాడ్ చేసుకొని ఫేస్‌కి అప్లై చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు ఫేస్‌కి ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా ఇప్పుడు సంతోషి గారి లాంటి బిజీ వుమెన్‌కి టైం ఉండదు.
హ్మ్.
సో, జస్ట్ ఇప్పుడు ఈ అంటే మనకి గబుక్కున ఎవరైనా బయట నుంచి వచ్చినా ఫేస్ ప్యాక్ వేసుకున్న ఇవన్నీ అడుగుతారు కాబట్టి ఓన్లీ కొంచెం గ్లిజరిన్, కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకొని వాటర్తో వాష్ చేస్తే చాలు. షైనింగ్ ఉంటుంది అండ్ ఓపెన్ పోర్స్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ టైటనింగ్గా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. అందరూ చాలా మంది చూసి హెర్బ్స్ అని మనకి బయట కూడా అమ్ముతూ ఉంటారు అని అనుకుంటారండి.
ఆ!
బట్ దీంట్లో యూస్ చేసే ఆయిల్ అనేది డిఫరెంట్ అనమాట. సో మీరు యూస్ చేసినప్పుడు బాడీ అంతా రిలాక్స్ అవ్వడం కానీ, ఆ స్మెల్ కానీ ఎవ్రీథింగ్ మీకు అర్థమైపోతుంది బయట దానికి దీనికి ఏంటి డిఫరెన్స్ అనేది.
ఆహా!
సో ఇది పిల్లలకి చాలా బాగా పనిచేస్తుందండి.
ఓకే.
అండ్ పెద్దవాళ్ళకైతే ఆనియన్ హెయిర్ ఆయిల్ బాగుంటుంది.
ఓహ్!
ఇప్పుడున్న రైనీ సీజన్కి, రాబోతున్న వింటర్ సీజన్కి మనందరికీ ఉపయోగపడేది మాయిశ్చరైజర్ అండి. సో మీకు ఎలాంటి డ్రై స్కిన్కైనా సరే ఈ మాయిశ్చరైజర్ చాలా బాగా స్మూత్, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇది జిడ్డుగా ఉంటుందేమో అని అనుకుంటారండి, అస్సలు జిడ్డుగా ఉండదు, చాలా బాగుంటుంది. మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాం కదా, ఇక్కడ మీకు ఎక్కడా కూడా జిడ్డుగా అని అని అనిపించదు అసలు.
హ్మ్.
స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది.
అవును.
సో బేబీస్కి కూడా చాలా స్మూత్గా హెల్తీగా ఉంటుందండి. And face wash, neem face wash కూడా చాలా బాగా సక్సెస్ అయిందండి.
హుహు.
సో యాక్నే ఉన్న వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు రెగ్యులర్గా ఇది యూజ్ చేసుకోవచ్చు. స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది.
ఓకే. సల్ఫేట్ ఫ్రీయా?
ఎస్ ఎస్ మనకి ఆయిల్కి ఏంటంటే ఇది న్యాచురల్ కాబట్టి దీంట్లో క్యాస్టర్ ఆయిల్ కూడా ఉంటుంది. జనరల్గా షాంపూ అనగానే అందరు డైరెక్ట్గా వేసుకుంటారు, అలా కాదు, దీన్ని షేక్ చేసి మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకంటే ఆయిల్ అంతా కూడా పైకి తేరుకుంటుంది కాబట్టి. దీంట్లో ఏంటంటే అందరూ దీని పేరు ఆమ్లా షాంపూ కదా, మనకి నురుగెట్లా వస్తుంది అని అనుకుంటారండి.
<chuckles>
దీంట్లో మెయిన్ బేస్ మనకి ఆమ్లాకి సంబంధించి ఉంటుంది కాబట్టి, ఆమ్లా అంటే డాండ్రఫ్ తగ్గడానికి ఉంటుంది కాబట్టి దీంట్లో షీకాకాయ, రీటా, నీమ్, ఆమ్లా, మేతి, క్యాస్టర్ ఆయిల్ అన్నీ ఉంటాయండి. ఇది క్రాక్ క్రీమ్ అండి.
ఓహ్! ఫుట్ క ఫుట్ క్రాక్సా?
Yes yes
అక్కడుంది చూసా. Yes. Moisturiser.
just daily night time apply చేసుకొని పడుకుంటే చాలు, ఒక వన్ మంత్కి మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది. కంటిన్యూస్గా వాడితే ఇంకా బెటర్గా ఉంటుంది. మీరు ప్రొడక్ట్స్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ లోపల ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు అండ్ మెసేజ్ చేయొచ్చండి. కొన్నిసార్లు కాల్ వాల్యూమ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెంటనే రిప్లై ఇవ్వలేము. మీరు ఒక్క మెసేజ్ చేసి మాకు రిమైండ్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీటి గురించి మీకు ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల కొంతమంది భయపడుతుంటారు, ఇది వాడితే ఎలా ఉంటుంది, మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా అని చెప్పి. మీరు ఏ టైంలో మీరు కాల్ చేసినా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీరు నా గురించి అంటే ప్రొడక్ట్స్కి ఆల్రెడీ రిజల్ట్ ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకున్నా కూడా గూగుల్లో herbal and co dot in website open చేస్తే అక్కడ కస్టమర్ రివ్యూస్ కూడా కనిపిస్తుందండి. మన ఛానల్లో కూడా మనకి హెర్బల్ టీ sridevi herbal టీవీలో కూడా మీకు ప్రొడక్ట్కి సంబంధించిన రివ్యూస్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి. అండ్ ప్రతి ఒక్కళ్ళ బాడీ నేచర్ ఒక్కలాగే ఉండదండి.
హ్మ్.
సో ఇప్పుడు ఒక కస్టమర్కి పీసీఓఎస్ గ్రీన్ టీ వాడినప్పుడు చాలా అనీజీగా అనిపించింది. తను నాకు కాల్ చేశారు. తనకి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, మేడం మీరు స్టార్ట్ చేసింది ఒక ఫోర్ డేస్ కాబట్టి కొంచెం పొద్దున సాయంత్రం ఒక రెండు పూటలు అయితే కొంచెం వాడండి, ఖచ్చితంగా మీకు మీ బాడీకి సెట్ అవుతుంది అని చెప్పాను. నా మీద నమ్మకంతో తను మళ్ళీ తీసుకుంటూనే ఉన్నారు. తను మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత కాల్ చేసి ఇప్పుడు నాకు బాగుంది శ్రీదేవి, ఫస్ట్లో కంగారు పడిపోయాను, భయపడిపోయాను అన్నారు. బట్ తర్వాత తనకి సెట్ అయిపోయింది. సో ఇవి న్యాచురల్ ప్రొడక్ట్స్ కాబట్టి మీరు తీసుకునే ఆహారపు అలవాట్లకి ఇది కొంచెం సెట్ అవ్వడానికి కొంత టైం పడుతుంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి, జస్ట్ వన్ మంత్లోనే సెట్ అయిపోతుంది. మంచి రిజల్ట్ ఉంటుంది, అందంగా ఆరోగ్యంగా ఉంటారండి. అండ్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన సంతోషి గారికి కావచ్చు కానీ, సంతోషి గారి కస్టమర్కి కానీ thank you, thank you so much అండి.
<laughs> Thank you. Thank you. డీటెయిల్డ్గా స్కిన్, హెల్త్, హెయిర్ ఈ మూడిటికి కిడ్స్తో సహా మేల్తో సహా అందరికీ ఉపయోగపడేలాగా చక్కని హెర్బల్ ప్రోడక్ట్స్ అయితే నేను చూపించాను. మీకు టైం ఉన్నప్పుడే చూడండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా వాటిని షేర్ చేసుకొని మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోండి. చూసిన ప్రతిదీ కూడా కొనాలని ఏం లేదు. మీరు జస్ట్ షేర్ చేసుకుంటే మీకు ఇన్నర్గా ఉండే ప్రాబ్లం ఏంటి, అవుట్ అంటే ఫిజికల్గా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇలాంటివి షేర్ చేసుకుంటే దానికి ఇంటర్నల్గా ఏం వేసుకోవాలి, బయట ఏం యూస్ చేయాలి అనేది తప్పకుండా తను ఒక స్పెషలిస్ట్ కాబట్టి చక్కగా మీకు సజెస్ట్ చేస్తారు. దానికి తగినట్టుగానే ఏదైనా కొనుక్కోవచ్చు. అండ్ ఇంకొక విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఆవిడ కూడా ఇందాక అదే మాట చెప్పారు. ఏదైనా కూడా minimum three months, maximum six months వాడితేనే రిజల్ట్ తెలుస్తుంది. అంతే తప్ప ఒక రెండు రోజులు మూడు రోజులు షాంపూ రుద్దాను నా హెయిర్ ఫాల్ ఆగలేదు, ఆయిల్ రుద్దాను నా హెయిర్ ఫాల్ ఆగలేదు అంటే ఇలాంటివి అసలు కావన్నమాట. మీ అందరికీ కూడా నాలెడ్జ్ ఉంది రీసెంట్ టైమ్స్లో. ఏదైనా మినిమం మనం బాగా నమ్మాలి, త్రీ టు సిక్స్ మంత్స్ దాన్ని కంటిన్యూ చేయాలి, అప్పుడు దాన్ని బట్టి రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో ఇది ఇవాళ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నమస్తే, బాయ్.